2024 మార్చిలో జరిగిన ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ సంబంధించిన డ్యూటీలు చేసిన ప్రాక్టికల్ డ్యూటీసు, ఎగ్జామినేషన్ డ్యూటీసు చేసిన లెక్చరర్స్కి ఎవరికి కూడా చాలామందికి ఆ రెమ్యునరేషన్ అమౌంట్ ఇంతవరకు పడలేదు. దాని గురించి ఇటు అన్ని జిల్లాల ఆర్ఐఓలతోనూ అదేవిధంగా ఇంటర్మీడియట్ బోర్డుతో కూడా మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం. రేపు మాపు అని గడిపేస్తున్నారు కానీ మరి సరిగ్గా రెస్పాన్స్ లేదు. మరి ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు వారితో మాట్లాడితే మేము అన్ని ప్రైవేట్ కాలేజీలకి ఎవరైతే తప్పు డీటెయిల్స్ ఇచ్చారో అవన్నీ సరిచేసి మరీ అప్లోడ్ చేయండి అని మేము అడుగుతున్నాం, కానీ ఎవరు చేయట్లేదు అని చెప్తున్నారు. మరి ప్రైవేటు కాలేజీ వాళ్ళకి మన మీద ఇంత కక్ష ఎందుకు మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మనకి రావాల్సిన డబ్బులు ఏంటి? అవి గవర్నమెంట్ బోర్డు నుంచి వచ్చే డబ్బులు కదా, దానికి కూడా బాధపడిపోతే ఎలాగా వీళ్ళు? మన డీటెయిల్స్ అన్నీ మళ్ళీ జాగ్రత్తగా అప్లోడ్ చేసి పెడితే మనకు డబ్బులు వస్తాయి కదా. అంటే వీళ్ళు మనకు సరైన జీతాలు ఎవరు, సరిగ్గా రెస్పెక్ట్ ఎవరు? అట్లీస్ట్ మనం కష్టపడి పనిచేసిన దానికి గవర్నమెంట్ నుంచి రావాల్సిన అమౌంట్ కూడా రాకుండా ఆపేస్తున్నారంటే ఎంత దారుణం ఇది. కాబట్టి దయచేసి ఈ ప్రైవేట్ జూనియర్ కాలేజీ సంబంధించిన మేనేజ్మెంట్లు, ప్రిన్సిపాళ్ళు మాకు రావాల్సిన ఎగ్జామినేషన్ సంబంధించిన డ్యూటీకి సంబంధించిన అమౌంట్లు రావాలంటే కొంచెం ఆ జ్ఞానభూమిలో గట్టా మా డీటెయిల్స్ అన్ని సరిగ్గా అప్లోడ్ చేయండి. దయచేసి ఈ సాయమని చేయమని PTL union తరపున ప్రైవేట్ మేనేజ్మెంట్లు కోరుతున్నాం. Thank you.